అరే చింటూ, బడికోవారా? అప్పుడెప్పుడో తానం చేసి తయారై బడికోమని చెప్పినా ఇంకా ఫోన్ పట్టుకొని కూర్చున్నావు. లేవు ఇటు ఫోన్.
నాన్న ఇలా బడికి పోతానమ్మా.
ఎందుకు నీ అందుకు మీ అయ్య చదువుతాడా? వయసు పెరుగుతున్నా కొద్దీ ఐషోడైతాడారా మీ అయ్యా? పోరాడు తయారుగా.
అరే చింటూ అద్దా ఆగురా.
అరే ఏమైంది నీకు? సాలు తప్పకుండా ప్రతిరోజు పోతేనే పాస్ మంద మాతలేవు మార్కులు. కుక్కలు కొరికినట్లు నడిమిట నక్కలు కొడితే వారికేడత్తాయి పాస్ మార్కులు.
అరే ఇవాళ మిస్ అయినా రేపు చెప్పితే.
ఏ ఊగా మాట్లాడినావు గాని తోకంత తలకాయల ఈ కంత మేవుడు పెట్టుకొని, తోకంత తలకాయల ఈ కంత మేవుడు పెట్టుకొని వాళ్ళకేసే వాళ్ళకు పక్కెత్తా పక్కేసే వాళ్ళకి అలకెత్తా అన్నట్టుంది నీ ముచ్చట.
నా పని తిరకాసు లెక్కున్నా ఫలితం కొరకాసు లెక్కుంటది. నా తెలుగుని చూసి కొలువులు తెచ్చుకున్నారు. నన్ను ఆదర్శంగా చేసుకొని అమెరికా పోయిళ్ళు తెలుసునా?
ఉంటమైతి ఒంటలే కొర్రకు. ఆయన ఈయన బడికి ఎందుకు పోకన్నావు?
ఇవాళ మీ అవ్వగారింటికి పోదాం, అందుకే అద్దన్న.
మామగారింటికా? అద్దు,
అవ్వగారింటికి అనగానే చీప్ లిక్కర్ తాగేటోడికి చిల్లర పైసలు దొరికినట్టు అట్టికాళ్ళ మీద పిట్టలకే ఎగురుతారు ఆడోళ్ళు. నువ్వేంది అద్దంటున్నావు?
చీటికి మాటికి పోతే చీప్ అయిపోము. మొన్ననే పోతుంది కదా మూడు నెలల కింద. ఓ ఆరు నెలల కాకముందు వాళ్ళ ఊరు పోతే ఎట్లుంటది చెప్పు?
అవ్వగారింటికి వెళ్ళిన కూతుర్ని చూసి అత్తగారింటికి వెళ్ళిన అల్లుని చూసి మంది గొలిగినట్టు చరిత్రలోనే లేదు. నేను బయటకు పోయేస్తా, అంతలా తయారుగా.
ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నారా? గిసోంటి వడ్డీ లెక్కలు చేసినంటే నాకు మడ్డి కళ్ళు తాగినంత ఈజీ, మడ్డి కళ్ళు తాగినంత ఈజీ. పెన్ను పేపర్ లేకుండానే నోటితోని నూటికి పైగా లెక్కలు చేసిన. మొన్ననే వరల్డ్ రికార్డులు వస్తే అంకాయ కూర అండిపెట్టి, టెంకాయ తొక్కు నూరి పెట్టి, వచ్చిందాలే వెళ్ళిపోవాలని బస్ స్టాండ్లో ఇడిచిపెట్టి, గిసోంటి చోటా చోటా రికార్డులు నాకు వద్దని వాళ్ళకి టాటా చెప్పొచ్చిన.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
సరే అప్పటికి ఇంటికి రా, నీ లెక్కలు చూసి నీ చిక్కు తెంపుతా. నా ఫీజు తెచ్చుడు మాత్రం మర్చిపోకు, సరేనా? వచ్చినవానే అశోక్ అన్న? ఫోన్ చేసి వస్తానా అని చెప్పినావు, ఏంది సంగతి?
అరే కళ్ళు పోసే గౌడ్ దగ్గరికి కరెంటు బిల్లు కట్టేస్తారా ఎవరన్నా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
నీ దగ్గరికి పేపర్ పట్టుకొని రాగానే నీ సూపర్ మైండ్కు ముందే అర్థం కావాలి.
కొంపదీసి మీ అత్తగారి మిత్తి పైసలు లెక్కలు చెప్పించుకోవడానికి రాలే కదా?
అవు తమ్మి.
ఏపా గా లెక్కలంటే నాకు తిక్కలెత్తది.
అయ్యో గట్ల అనకు తమ్మి నువ్వు. గా మేధావులు కనిపెట్టిన క్యాలెండర్ కూడా కాదని నీ దగ్గరికి వచ్చిన.
అది క్యాలెండర్ కాదు, క్యాలిక్యులేటర్.
ఏదో తీగని నీ మీద గంత నమ్మకం పెట్టుకున్నందుకు ఈ పని చేసి పెట్టరాదురా.
నేను ఈ పనేం అందరికి పుణ్యానికి చేసి పెడతాను, నువ్వు అంత దీనంగా అడగకే, నేను ఏదో దానం చేసినట్టు.
అరే నీకు తెలియదారా, ఈ మిషన్ కంప్లీట్ కాగానే నీ కమిషన్ నీకు ఇస్తానని నేను పత్తలకి కొత్తలోనే ఒత్తి మరీ చెప్తి కదా.
నేను అసలు వడ్డీ లెక్కలు చేసి కమిషన్లు తీసుకుంటూ స్టార్ట్ చేసిందే మీ అత్తగారి మిత్తి పైసలతోని. నాకు గుర్తులేదు అనుకుంటాను వానే.
ఇంకేంది మరి, నువ్వు వంకలు పెట్టకుండా నా పెంకసలా లెక్కేస్తే సంకలు గుద్దుకుంటా పోయి సంచిల పైసలు నింపుకొస్తా, సంచిల పైసలు నింపుకొస్తా.
కమిషన్తో నా ఆశతో కాదు కానీ నీతో నాకున్న గోసతో లెక్క చేస్తా. ఈసారైనా ఉడగొట్టుకుని రావే, రా.
ఏందే వరంగల్ రైల్వే స్టేషన్లో వరుస కార్మికుల్లాగా గట్ల కూర్చున్నారు?
అయ్యో ఇట్లా కూర్చున్నా తప్పేనా నీ ముంగట?
తప్పని నేను అన్నానే, మాట్లాడితేనే కోపానికి వస్తాను. నన్ను నీ మొగడు అనుకుంటున్నావా లేకుంటే పగవాడు అనుకుంటున్నావా?
మాగాని పో, పోరనికి నూరు పోసినట్టు ఏందా మాటలు.
నీ కథ మంచిగున్నదేమే. నేనేమన్నా వానికి తాగు నేర్పుతున్నానా, తను నాటు నేర్పుతున్నానా?
ఆ సరే గాని ఏంది నాకు ఈ భాగవతం? తయారుగా మన తలకాయ తింటున్నావు.
ఇష్టం లేని పని మొదలు పెట్టినందుకు చిటపటం అంటుంది కానీ నీ పానం.
ఏమో పో, ఆ వాదించుడు వాయిదా వేసి ఆ కట్టాసిండు పైకి బట్టలు తొడుగు పో, కొత్త పో.
సరే ఆగుర్రి, ఐదు నిమిషాల్లో రెడీ అయ్యి వస్తా.
చెట్టుకంతా చీడ పట్టింది, ఎవరి జిట్టి తగిలిందో ఏం పాడో. ఇంత నా మూడు బజార్ల కాడ వేసి ఇంత బూడిది పోయాలి, అప్పుడే నా జిస్టు పోతుంది.
అంత బాగానే బిడ్డ. ఇప్పుడే వస్తాను రా. అంత మంచిదేనా?
మంచిది.
మనవాడు బాగానే పొడుగు పెరిగిండు.
బాగానే అమ్మమ్మ.
బాగానే. రాని బిడ్డ రాని.
అత్తమ్మ, ఇవాళ పదకొండో తారీఖు పన్నెండో నెల.
అయ్యో, గిది చెప్పడానికి ఇంత దూరం వచ్చిండ్రా బిడ్డ? ఫోన్ చేసి చెప్తా అయిపో కదా.
మురిగిపోయిన ముసలి పంచులు మధ్యన వేస్తున్నావు కానీ ఒకసారి ఆలోచన చేయి. నేను ఆ డేట్ చెప్పగానే మీ మైండ్లో గేటు తెరుచుకొని మీకు థాట్ రావాలి.
ఆగరాదు, ఆకలి మీద ఉన్న కాకి కేకు దొరికినట్టు అచ్చి రాగానే అమాంతం ఆమోచన మీదే పడ్డావు.
అరే చింటూ, ఈ పైసలు తీసుకొని పోయి దుకాణం ఏదైనా కొనుక్కోపో.
సరే డాడీ.
వాని ముంగట మాట్లాడితే వానికి నేర్పుతున్నావు అని నా కోపాన్ని నడిమిట్లనే అరుపుతున్నావు. ఇక చెప్పు.
అల్లుడా బల్లికొండ, నా బిడ్డను కోపం చేయకు, నా గుండె గుడ్డు లెక్క వలుగుతుంది.
బిడ్డ మీదికి రాగానే గుండె గుడ్డైతుంది కానీ ముచ్చట అల్లుడి మీదికి రాగానే ముఖం మీదకో తెల్లబడుతుంది.
నిన్న పెట్టిన నిమ్మకాయ పచ్చడి ఒట్టు అల్లుడు, నువ్వు చెప్పే ముచ్చట నాకు అర్థమైతలేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
నా కట్నం పైసలు ఇయ్యవా? ఇక
ఇత్తా అల్లుడు, దానయ్యకు దయ్యం పట్టినట్టు గట్ల అడుగుతాను, కాగితాలు రాసుకున్నాం కదా.
ఆ కాగితాలు ఉండబట్టుకనే ఇన్ని వాయిదాలు వేసుకుంటూ వచ్చినావు. అసలుకు వడ్డీ, వడ్డీకి వడ్డీ, ఆ వడ్డీకి వడ్డీ, ఇలా వాయిదాలు వేసుకుంటూ కాగితాలు రాసుకుంటేనే ఇంత కుప్పయింది.
ఆ కాయిదాలన్నా రాసిచ్చింది తీయరాదు, మందిల మాట పోకుండా మనసుకు తూడు పోకుండా.
మాట ఓడేందో కానీ ఆ కట్నం పైసలు ముట్టేసరికి నా పిండం పిట్ట ముట్టేటట్టుంది, నా పిండం పిట్ట ముట్టేటట్టుంది.
తినంగా పెరిగేయలేదని అలిగి అరుగు అన్నాడట ఎందుకంటే నీ అసలు అల్లుడు. పైసలు ఇయ్యాలంటే రేపు పోతాయి, వాటి కోసం ఎందుకు గట్ల మాట్లాడుతున్నావు అల్లుడు?
పైసలే కాదు, మనుషులు కూడా ఇవాళ ఉంటారు, రేపు పోతారు. నా పెళ్ళప్పుడు మా మామ ఉన్నాడు, ఇవాళ ఏడి, ఇవాళ ఏడి?
సరే అల్లుడు, నిమ్మలంగా.
నేను నిమ్మలం కావాలంటే నా కట్నం పైసలు నాకు కావాలి. అప్పటిదాకా నేను నిప్పుల కుప్పనే, నిప్పుల కుప్పనే. నేను బయటకు పోయొచ్చేంతలా సూట్ కేసులో పైసలు చదివి పెట్టుంది.
సరే అల్లుడు, అట్లా గాలి పోయి రాపో.
ఇగో.
ఇదేంద్రో పొందేగాని ఫోన్ వస్తుంది. కిరాకా? కిరాకే. చెప్పా అశోకన్న.
ఆ నీ కమిషన్ నీకు వస్తాను తమ్మి.
అవునా? అత్తగారింటి పోయి మళ్ళా చిత్తు కాగితం మీద చెత్తరాతలు రాసుకొస్తాం అనుకున్నా కానీ కట్నం పైసలు వసూలు చేసుకున్నావా?
చెయ్యలే, ఇప్పుడు చేస్తానా.
అబ్బా ఆగన్నా, ఇప్పుడే తీసుకోకు. నువ్వు సంసారం చాలు చేయంగా ఇస్తాన్న పైసలు నువ్వు సగం ముసలితనానికి వచ్చినాక ముడతానేనంటే ఎండిపోయిన పొలంలో వాన చినుకులు పడతానేనంత ఆనందంగా ఉంది. నువ్వు ఆ పైసలు తీసుకోగా నా కల్లారా చూసి ఒళ్ళు పులకరింప చేసుకున్నా. ఇప్పుడే వస్తా నాకు.
సరే తమ్మి.
అన్నా ఇంకో ముచ్చట, నువ్వు ఇంటికి వచ్చినాక నా కమిషన్ పైసలతో నువ్వు కంట్రోల్ తప్పే డాబా తీస్తా, డాబా తీసుకపోయి.
సల్ల కోసం పోతే పెరుగు దొరికినట్టు సంబరపడుతున్నావు కదా, ఆ దావతేదో నేనే ఇస్తా. వచ్చినాక
అన్నా అన్నయ్యా
వచ్చినావా తమ్మి? ఇక వా.
ఆనే అమ్మా, ఇంకా పొట్టి సరిత కనబడతలేదేమే?
దానికి పెళ్ళయింది కాదే.
అవునా? ఎప్పుడే?
మొన్ననే అయింది, పదిహేను రోజులే.
అయ్యో, ఈ ముచ్చట నాకు తెలియనే తెలియదు.
ఏమో చెప్దాం అనుకున్నా కానీ నీకు తెలుసు కావచ్చు అనుకున్నా బిడ్డ. బడికి మంచిగా పోతున్నావా?
ఆ పోతానా మామ.
మంచిగా చదువుకోవాలి.
అత్తమ్మా.
అగో విజయ్ వచ్చిండు కదా, అంత మంచిదేనా బిడ్డ?
గుండు మీద నేరుగా ఎండ పడుతుందన్న బాధ తప్ప నాకేం బాధ లేదు. గున్న గున్న మంచిగున్నా, గున్న గున్న మంచిగున్నా.
నువ్వు వచ్చింది నయమైంది బిడ్డ. కాగితం రాయడానికి ఎవ్వరు లేరని బాధపడుతున్నా, అంతలేమే నువ్వు వచ్చినావు.
కాగితమా?
అత్తమ్మా మళ్ళీ కాగితమా? No no.
ఏమైంది?
ఏమైందా? ఒక్క నిమిషం. అరే ఇది తీసుకొని కొనుక్కోపో. నేను వచ్చేసరికి పైసలు తయారు చేసి పెట్టమని చెప్తే మీ అమ్మ మన పెళ్ళైన కాడ నుంచి ఆనవాయితీగా వస్తున్న అప్పు కాగితాలు తయారు చేసి పెట్టింది.
పైసలకు ఇబ్బంది పడుతున్నా బిడ్డ, ఈసారి కాగితం రాయించుకో, వడ్డీతో సహా ఇత్తా.
నీ పైసలు వద్దు, నీ బిడ్డ వద్దు, ఉంచుకో.
ఏం మాట్లాడుతున్నావు?
అరే ఉన్నదే అంటున్నా, ఈ మాయ మాటలు నమ్మే ఓపిక నాకు లేదు.
అన్నా ఇక నేను పోతానే.
అరే నేను కూడా వస్తాను, ఆగురా.
ఏ అల్లుడు, ఆవేశపడి నిర్ణయాలు తీసుకోకు, అంత మంచిది కాదు.
ఏంది మంచిది కాదు? మీరు ఇచ్చే పైసలతోటి ఏం లేదు, నేను ఒక వ్యాపారం పెట్టుకుందాం అనుకున్నా, అది ఇంకెప్పుడు జరుగుతుంది ఇక?
ఒక్కదాని ఒక బిడ్డను, మా అమ్మ ఇప్పుడు ఇవ్వకపోయినా ఆఖరినాడంతా మనదే కదా.
ఒకటి గుర్తుపెట్టుకో, నాది అనుకునే దానికి ఆశపడతా తప్ప వేరే దేనికి ఆశపడ. అదే నా వ్యక్తిత్వం. వెళ్తున్నా.
అల్లుడు ఒక ముచ్చట చెప్తా విను, ఇప్పుడే కాదు ఇంకా ఏడాదైనా నేను కట్నం ఇవ్వకపోదు.
నేను కట్నమే ఇయ్యలేనని ఆనాడే చెప్తే ఇంత దూరం వచ్చేదే కాదు కదా. అసలు నన్ను ఎందుకు మోసం చేసిండ్రు?
మీ మామ బతికున్నప్పుడు నీ పైసలు నీకు ఇద్దాం అనుకున్నా నేను, కానీ ఆయనే వద్దన్నాడు.
ఎందుకో?
పాపం అన్ని పైసలు ఇవ్వడానికి ధైర్యం రాలేదు కావచ్చు ముసలోనికి.
ఏది లేని నీకు ఒక భరోసా తయారు చేద్దామని రెండు ఎకరాల పొలానికి భయాన్నిచ్చిండు.
వాయిదా ప్రకారం పైసలన్నీ కట్టినాక ఆ భూమి అమ్మిన మనిషిని పట్ట చేయమంటే నీకు భూమి అమ్మలేదన్నాడు. మోసం చేసిండు మమ్మల.
అవునా? ఈ విషయం నాకెందుకు చెప్పలేదు?
అనవసరంగా మీకు మనశ్శాంతి లేకుండా ఎందుకు చేయాలని నేనే చెప్పలేదు. ఈ విషయం మీద పోలీస్ స్టేషన్ లో కేసు కూడా పెట్టినాం. అదే బెంగ పెట్టుకొని ఆయనే ప్రాణాలు ఓడగొట్టుకున్నాడు. నేను కూడా కేసులని పంచాయతీలని పోలీస్ స్టేషన్లని మస్తు తిరిగి కష్టపడ్డా.
నిన్ను క్షమించండి అత్తమ్మ. అసలు కట్నం తీసుకోవడమే నేరం. అట్లాంటి తప్పు నేను చేయాలనుకున్నందుకు ఇవాళ నా మామ ప్రాణాలతో లేకుండా పోయింది. నన్ను క్షమించండి అత్తమ్మ.
పోతే పోయినైతే పైసలు, మీరంతా సంతోషంగా కలిసి ఉండండి, అది చాలు.
ఇగో అల్లుడు భూమి కాగితాలు.
భూమి కాగితాలా?
ఈ- ఈ భూమిని కాపాడుకునే క్రమంలో నేను నా భర్తను ఓడగొట్టుకున్నా గానీ నా పట్టుదలను ఓడగొట్టుకోలే. న్యాయం ధర్మం నన్ను గెలిపించింది. ఈ కాగితాలు వచ్చి వారం రోజులైంది. అయినా నేను ఎందుకు ఇవ్వలేదంటే వాళ్ళ పెళ్లి రోజు ఉంది, ఇంకా పది రోజులైతే అప్పుడు ఇద్దామని ఉంచిన.
అద్దత్తమ్మ, నా మామ ప్రాణాలను బలిగొన్న ఈ పొలం నాకు వద్దత్తమ్మ.
అట్లా అనకు బిడ్డ, ఈ కాగితాలు నీకు ముట్టిన రోజే మామకు ఆత్మశాంతి ఉంటది.
వరకట్నం తీసుకోవడం ఏ విధంగా కూడా మంచిది కాదని నాకు ఈ రోజే తెలిసింది. రేపటి రోజున నా కొడుకు కూడా వరకట్నం తీసుకోవద్దని చెప్తాను. అలాగే పది మందికి ఆదర్శంగా నిలుపుతాను.
అన్నా, అనుకునే దానికంటే ఎక్కువనే వచ్చిందే మన కమిషన్.
నీకు కూడా ఉన్నతమ్మి.
అయితే ఓకే.